దయచేసి ఎవరు కూడా ఇటు సిద్ధాపురం నుంచి ఆకివీడు వెళ్ళాలనుకుంటే కోళ్ళపర్రు నుంచి వెళ్ళండి, కానీ ఇటు రామాకండి. ఇటు చూశారు కదా, ఆకివీడు దగ్గర చెక్ పోస్ట్ దగ్గర కూడా మునిగిపోయే స్థితిలో వాటర్ వచ్చింది. బాగా పెరిగిపోయింది వాటర్ ఇప్పుడు నైట్ టైంలో అయితే. దయచేసి ఎవరు రాకండి, చాలా దారుణంగా ఉంది పరిస్థితి. రోడ్డు ఉందో లేదో కూడా తెలియట్లేదు, ఇదంతా వాటరే, మొత్తం వాటర్ ఇక్కడ వరకు వచ్చేసింది వాటర్ చెక్ పోస్ట్ వరకు. ఎవరు దయచేసి ఇటు రాకపోకలు సాగించకపోవడం మంచిది రాత్రి టైంలో. ఎవరు దయచేసి ఇటు రావద్దని కోరుకుంటున్నా, ఎందుకంటే మరి తీవ్రంగా ఉంది. రోడ్డు కూడా ఎటు రోడ్డు ఉందో ఎక్కడ రోడ్డు కూడా గుంతలు పడిపోయింది నీటి అడుగున. డే టైంలో అయితే సాహసం చేసి రావచ్చు, కానీ నైట్ టైంలో అయితే ఎవరు రామాకండి దయచేసి. చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి ఇక్కడ, చాలా దారుణంగా ఉంది. చెక్ పోస్ట్ వరకు వాటర్ వచ్చేసినాయి. సౌండ్ సిస్టమ్ ఒకటి వ్యాన్ వెళ్తుంది చూడండి, వ్యాన్ ఎంత దారుణంగా, వ్యాన్ ఎక్కడ వరకు వాటర్ వస్తాయి చూపిస్తాను మీకు. వ్యాన్ పూర్తిగా నిండిపోయింది. ఇది పరిస్థితి. సిద్ధాపురం వెళ్ళే ప్రజల కష్టాలు ఇలా ఉన్నాయి. సౌండ్ సిస్టమ్ చూసారా, సౌండ్ సిస్టమ్ వరకు కూడా వాటర్ వచ్చేసినాయి వ్యాన్కి. చాలా దారుణంగా ఉంది. అటు నుంచి ఒక సైకిల్ అతను వస్తున్నాడు. అసలు పరిస్థితి చాలా దారుణంగా ఉంది ఇక్కడైతే. నేను కూడా వెళ్ళి చూస్తాను ఎలా ఉందో. Let's go. నేనైతే సక్సెస్ఫుల్గా దాటేశాను. ఓకే, ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే చూసుకుని రండి. కొంచెం రోడ్లు ఎక్కేస్తున్నాయి వాటర్ అయితే అగ్రహారం తర్వాత కూడా చూసుకుని రండి, సేఫ్గా రండి.